అందరికీ నమస్కారం. కార్తీక పురాణంలో తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ రోజు మంచి చెడుల ఫలితాలే స్వర్గ నరకాలు అని వశిష్ఠ మహాముని జనక మహారాజుకు వివరించడం. ఆ రోజు చేయవలసినవి. ఈ రోజు నుండి మూడు దినములు శ్రీ మహావిష్ణువి త్రిరాత్ర వ్రతం చేయవలెను. సాయంకాలం దామోదరుని పూజించడం, రాత్రి విష్ణువు పూజించడం మంచిది. నూనె సరుకులు పులుపు తినరాదు. ఈ మూడు రోజులు విష్ణు మహామూర్తికి సంబంధించిన వ్రతాలు చేయవలను అంటున్నారు. అంటే లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణమే కావచ్చు, సత్యనారాయణ స్వామి వ్రతమే కావచ్చు, ఇట్లా దామోదరానికి సంబంధించిన ఎలాంటి వ్రతాలు ఉంటే ఏడు శనివారాల వ్రతము ఇట్లా ఉంటాయి కదా, అవి ఏవైనా సరే మూడు రోజులు చేయాలంటే తొమ్మిదవ రోజు నుంచి చేయాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే నైట్ ఖచ్చితంగా దామోదరుని పూజించడం. ఇంకా నైట్ దీపం ముట్టిస్తామంటే ముట్టిస్తాము, ఖచ్చితంగా ముట్టిస్తాము. నూనె సరుకులు తినొద్దు, అంటే ఆయిల్ ఫ్రైవి డీప్ ఫ్రై ఉంటాయి కదా, ఆయిల్ ఆయిల్కి సంబంధించిన ఫుడ్స్ తినొద్దు. నెక్స్ట్ పులుపు తినరాదు అని చెప్తున్నారు. ఇంకా మీ పితృదేవతలకు ఇష్టమైన వాటిని దానం చెయ్యాలి అని చెప్తున్నారు. ఇంకా తొమ్మిదవ రోజు మంచి చెడుల ఫలితాలే స్వర్గ నరకాలు. అంటే ఇప్పుడు మనం ఇంతకు ముందుకు అజామిలుని కథ విన్నాం కదా, అజామిలుని కథ ప్రకారం ఆయన ఆయన అంత పాపాత్ముడు అంటే చాలా పాప, వావి వరుసలు లేవు, నీతి నియమాలు లేవు, ఒక కుల వ్యవస్థ లేదు, అసలు ఇలాంటివి లేకుండా చాలా చండాలమైన జీవితం, చాలా ఎంత పెద్ద పెద్ద తప్పులు చేసి ఎంత పాపాలు చేస్తే ఆయనని యమధర్మరాజు ఆయనకు బాగా శిక్షలు వేయాలని అంత రెడీగా పెట్టుకొని యమదూతలను పంపిస్తే వాళ్ళని కాదని విష్ణుదేవతలు వచ్చి ఆయన కేవలం చివరి క్షణంలో నారాయణ నారాయణ అని పిలిచినంత మాత్రాన ఆయన విష్ణులోకానికి వెళ్ళే అర్హత పొందిండు. అంటే ఎంత మంచిది అది. పాపాలు పుణ్యాలు ఎట్లా అంటే మనము ఎంతో పాపం చేసిన మనము మంచి ఏమంటారు రుద్రాక్షల మాలలు ధరించి ఆ రోజు పూజలు చేసుకొని పాపకార్యములు చేసినా అది పుణ్యఫలం కాదు. అట్లానే మొత్తం పాపాలు చేసి ఒక్క మంచి పుణ్యం చేసినా అది పుణ్యకార్యం అనేది కాకుండా పోదు. కాబట్టి పుణ్యకార్యాలు చేసి ఇప్పుడు మనము ఈ నెల రోజులు నారాయణి కథ వినడం, కార్తీక మాస పుణ్య కథలు వినడం, వ్రతాలు చేయడం, ఇవన్నీ ఈ నెల మొత్తం చేసినా పుణ్యమే, ఒక్కరోజు చేసినా పుణ్యమే. అవన్నీ కాకుండా వీలయ్యి చేసినా పుణ్యమే, వీలు కాక చేసిన పుణ్యమే, తెలిసి చేసిన పుణ్యమే, తెలియక చేసిన పుణ్యమే. ఒకవేళ వీలుగాక మనం ఆదివారం రోజైనా, శుక్లపాడ్యమి రోజైనా, పౌర్ణమి రోజు చేసుకున్నా మనకు కార్తీక మాసం మొత్తం చేసిన పుణ్యం వస్తుంది. మనం చేసిన పాపాలన్నీ పోతాయి, మనకు సిరి సంపదలు అష్టైశ్వర్యాలు అన్నీ పొందుతాం. అంటే ఆయన ఇన్ని రోజులు పాపాలు చేసి కేవలం కార్తీక మాసంలోనే చివరి క్షణంలో ఆయన చనిపోయే క్షణంలో నారాయణ నారాయణ అని పిలిచినంత మాత్రాన ఆయన ఇన్ని రోజులు చేసిన పాపాలన్నీ పోయి, అది కూడా సాయంత్ర సమయంలో నారాయణ అని పిలవడం వల్ల అప్పుడు యమదూతల్ని ఆపి విష్ణుమూర్తి ఆయనని విష్ణు విష్ణు దగ్గరికి విష్ణులోకానికి తీసుకెళ్ళిండు. అంటే తెలిసి ముట్టుకున్నా నిప్పే కాలుతుంది, తెలియక ముట్టుకున్నా నిప్పు కాలుతుంది. అంటే తెలిసి చేసినా పాపమే, తెలియక చేసిన పాపమే.
చేసిన పుణ్యమే, తెలియక చేసిన పుణ్యమే. అంటే ఆయన తెలిసి తెలియక ఆయన కాకుండా ఆయన ఎన్ని రోజులు పాపాలు చేసి లాస్ట్ మూమెంట్లో నారాయణ నారాయణ అని ఆయన కొడుకుకు పెట్టుకున్న పేరుని ఆ శ్రీమన్నారాయణతో పోల్చి పిలిచిండు కాబట్టి ఆయన తెలియకు శ్రీమన్నారాయణ పిలుస్తున్నాను, తెలియక ఆయన కొడుకుని పిలుస్తున్నా అనుకొని శ్రీమన్నారాయణ పిలిచిండు కాబట్టి ఆ శ్రీమన్నారాయణ యొక్క అర్హత పొందిండు. ఆయన లోకానికి వెళ్ళే అర్హత పొంది ఆయన పాపాలన్నీ తొలగిపోయి ఆ దేవుడి దైవలోకానికి వెళ్ళిండు. అంటే ఒక్కరోజు ఆ క్షణంలో ఈ కార్తీక మాసంలో సాయంత్రం సమయంలో అప్పుడు ఒక్క క్షణంలో ఆయన నారాయణని రెండు సార్లు పిలిచినందుకే ఆయన దేవుడి దగ్గరికి పోయిండంటే ఈ కార్తీక మాసం మొత్తంలో మనం దైవకార్యం చేసి పుణ్యకార్య పుణ్యకార్యాలు చేస్తే మనకెంత మంచి జరుగుతుంది, మనకెంత మంచి జరుగుతుంది, మనం ఎంత సిరి సంపదలు పొందుతాము అని ఇక్కడ వశిష్ఠ మహాముని జనక మహారాజుతో అంటున్నాడు. మనకే కాదు, మన పితృమూర్తులకు, మన ముందు చనిపోయిన వాళ్ళకు, మన పెద్దవాళ్ళకు కూడా మంచి జరగాలి. వాళ్ళు అక్కడ పైన ఎప్పుడూ చేసిన పాపాలకు వాళ్ళు అక్కడ పైన కష్టాలు అనుభవిస్తారు, నరకం అనుభవిస్తారు. అంటే మనం ఇక్కడ వాళ్ళకు కూడా చేయాలి అని మనం ఇక్కడ కార్తీక మాసంలో పుణ్యకార్యాలు చేస్తే వాళ్ళకు కూడా వాళ్ళ పాపాలన్నీ తొలగిపోయి వాళ్ళు కూడా శివలోకానికి, విష్ణులోకానికి వెళ్ళే అర్హత పొందుతారు. వాళ్ళకు కూడా మనం పుణ్యం దానం ఇవ్వచ్చు, దీపదానం చేసి అని చెప్పి చెప్తున్నాడు. తప్పకుండా శరీరాన్ని వదిలేటప్పుడు ఇక్కడ అలా అజరామీలుడు శరీరాన్ని వదిలేటప్పుడు నారాయణ్ణి తలుచుకొని ఆయన విష్ణులోకానికి వెళ్ళిండు. అది కూడా కార్తీక మాసంలో. కాబట్టి అది కార్తీక మాసంలో మనం తెలిసి చేసినా తెలియక చేసినా నిప్పు ముట్టుకుంటే ఎట్లా కాలుతుందో, మనం తెలిసి చేసినా తెలియక చేసినా భగవన్నామ స్మరణ కార్తీక మాసంలో ఎట్లా చేసినా మనకు పుణ్యం వస్తుంది. మనం ఈ కార్తీక మాసంలో మనం వ్రతమే చేసుకోవడం, వ్రతం చేసుకునే వాళ్ళకు హెల్ప్ చేయడం, పుణ్యకార్యాలు వాళ్ళు చేస్తున్నప్పుడు వాళ్ళలో మనం ఏదో ఉడతా భక్తి సహాయం చేసినా సరే, మనం వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ కథ విన్నా సరే మనకు పుణ్యం లభిస్తుంది. అక్కడ తీసుకునే ప్రసాదంతో అయినా మనకు పుణ్యం లభిస్తుంది అని చెప్పి చెప్తున్నాడు.